నవరాత్రులలో గుజరాతీలు నృత్యం చేస్తూ నవరాత్రుల సంబరాలు జరుపుకుంటే, మరి బెంగాల్లోని వారు ఈ సమయంలో చాలా ఎమోషనల్గా భావోద్వేగానికి గురవుతారు. నవరాత్రుల్లో గుజరాత్లో మహిళలు రంగురంగుల చోలీలు వేసుకొని రాత్రంతా డోలు బాజాలతో గర్భా డాన్సులు చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. బెంగాల్లో నవరాత్రులు భావోద్వేగభరితమైనవి. అక్కడ దుర్గామాతను ఉమాగా స్వాగతం పలుకుతారు. ఉమాగా నలుగురు పిల్లలతో ఆమె వారి ఇంటికి వస్తున్న ఒక కూతురు. 4 రోజులు అమ్మవారి మండపంలో నృత్యం చేస్తూ ఉత్సవాలు జరుపుకుంటారు. కానీ నిమజ్జన సమయంలో ప్రజలు తల్లిదండ్రులు తమ కుమార్తెను పంపిస్తున్నట్టుగా ఏడుస్తారు. తమిళనాడులోని ప్రజలు పురాతన కథలను వివరిస్తున్న బొమ్మల కొలువులను ఏర్పాటు చేస్తారు ఈ సమయంలో. మరి కేరళలో చిన్నపిల్లలకు ఈ సమయంలో విద్యాభ్యాసాన్ని చేయిస్తారు. హిమాచల్ ప్రదేశ్లో ఇది కుళ్ళు దసరా, కర్ణాటకలో మైసూర్ దసరా. అక్కడి భవనాలన్నీ లైట్లతో వెలిగిపోతుంటాయి. మరి మన తెలుగు రాష్ట్రాల్లో మనకందరికీ తెలిసిందే, ఇది బతుకమ్మ పండగ. దాదాపు 1000 సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ 9 రోజుల పాటు ప్రతిరోజు వేరువేరు బతుకమ్మ పేర్లతో పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతూ జరుపుకుంటాం. ఒక దేవత 9 రాత్రులు. భారతదేశంలోని ప్రతి మూల ఆ మాతను సాధ్యమైనంత అందమైన రీతిలో గౌరవిస్తున్నారు.